నుంచి సోషల్ మీడియాలో సూర్యాపేటలో దారుణం, గంజాయి మత్తులో యువకుల విధ్వంసం శీర్షికతో సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. దానికి సంబంధించిన ఈరోజు ఉదయం ఎవరైతే అంటే బాధితులు దెబ్బతిన్న వ్యక్తి యొక్క తల్లి ఆది ఉమ ఈరోజు మార్నింగ్ మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈరోజు ఐదుగురు, మొత్తం ఐదుగురు గాను నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఒక మైనర్ ఉన్నారు. ఇక కేసు వివరాలంటే, టెన్త్ రోజు శివం అనే అబ్బాయి ఇంటికి వెళ్తూ అతని సో అతని ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న క్రమంలో ఆది ఆది వంశీ కూడా అక్కడనే ఉంటాడు. అది ఎవరితో మాట్లాడుతున్నావు అని దాంట్లో ఇద్దరికి వాదన అయితే అందులో అప్పుడు ఆది వంశీ శివమణి కొడతాడు. శివమణి వెంటనే వాళ్ళ బాబాయ్ ప్రభుకి ఇన్ఫార్మ్ చేస్తే శివమణి, ప్రభు, రామ్ చరణ్, కొండపల్లి, వెలుగు వీళ్ళందరూ అతన్ని ఫాలో అయ్యి మనకు నిర్మలా హాస్పిటల్ దగ్గర కొట్టడం జరిగింది. ఈరోజు అతని తల్లి కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నలుగురు వ్యక్తుల్లో ఒక అబ్బాయి మైనర్ ఉన్నాడు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. ఇంకో అబ్బాయి వెలుగు వినయ్ అరెస్ట్ అయ్యింది, అతను కూడా అరెస్ట్ చేయడం. ఇక గంజాయి అంటే ఇంతవరకు మేము వెరిఫై చేస్తున్నాం. గంజాయి తాగిందా లేదా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. మనకు ఉన్న ప్రాథమిక సమాచారం మేరకు వాళ్ళకి ఎలాంటి అలవాటు లేదని తెలుస్తుంది. అయినప్పటికీ కూడా వెరిఫై చేసి ఒకవేళ గంజాయి తాగినట్టుంటే తగిన చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా సూర్యాపేట యూత్కు విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, మీరు తాగి రోడ్ల మీద గొడవలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం. ఖచ్చితంగా చర్యలు అంటే ఉంటాం. ఏదున్నా కానీ రోడ్ల మీదకి వస్తే మాత్రం చర్యలు తప్పవు. ఇదందరి మీ సోషల్ మీడియా ద్వారా, మీ మీడియా ద్వారా ముఖ్యంగా యూత్కు తెలియజేస్తున్నాను. గంజాయి తాగినా అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటాం. దయచేసి ఇదందరూ మీడియా మిత్రులు దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయాలి. Thank you very much.
అంటే ఇప్పుడు ఇష్యూలో.
గంజాయి.